హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమీ రెడీగా లేనప్పుడు లేదా ఈవినింగ్ స్నాక్స్ కోసమైనా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ ఒకటి చూద్దాము. జనరల్గా అందరం మనము ఉప్మా పెసరట్టు తింటుంటాం కదా, అలాగే ఇది ఆమ్లెట్ పెసరట్టు అండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. మనం ముందుగా ఉప్మా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్మా చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. ఇలా ఈ పోపు గింజలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక పది నుంచి పదిహేను జీడిపప్పు వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలా వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, అల్లం తరుగు, ఇంకా కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా వేసుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడకుండా ఉంటాయి. తర్వాత వీటికి కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది మనకి వీటికన్నిటికీ పడుతుంది కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, తర్వాత మరలా కూడా కొంచెం వేసుకుంటాను. ఇప్పుడు ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత పైన మూత పెట్టుకొని కొంచెం మగ్గనివ్వాలి. మంట కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత ఇవన్నీ మగ్గిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని వీటిలో కలిపేసుకున్నాను. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పులు వాటర్ తీసుకొని మరలా ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మరలా మనం కొంచెం సరిపడా సాల్ట్ కలుపుకొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఫైనల్గా మూత పెట్టుకొని మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు మగ్గనిస్తే మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మనకి ఉప్మా అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అంత గట్టిగా ఉండకూడదు, అందుకని మళ్ళీ అలా జారుగా కూడా ఉండకూడదు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మనం దించేసుకోవటమే. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం జారుగా ఉన్నప్పుడు దింపేసుకున్న తర్వాత కొంచెం గట్టి పడుతుంది కాబట్టి కొంచెం జారుగా ఉన్నప్పుడే ఆపేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఉప్మాని మనం పక్కన పెట్టుకుని తర్వాత ఆమ్లెట్ కోసం ఒక బౌల్లోకి కొంచెం ఉప్పు, కొంచెం కారం తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న వాటిని ఫోర్క్తో బాగా కలుపుకోవాలండి. అప్పుడు ఉప్పు కారం గడ్డ కట్టకుండా మనకి ఎక్కడ తగలకుండా బాగా మిక్స్ అవుతుంది. తర్వాత రెండు ఎగ్స్ తీసుకున్నాను. వీటిని ఫోర్క్తో బాగా బ్లెండ్ అయ్యేలా కలుపుతూ ఉండాలి. ఇలా ఫోర్క్తో ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల మనకి ఆమ్లెట్ అనేది బాగా ఫ్లఫీగా వస్తుంది. ఇంకా దాంట్లో ఉప్పు కారం కూడా బాగా కలుస్తాయండి. మనకి ఆమ్లెట్ అంతా కూడా ఒకే రుచిగా ఉంటుంది. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని దానికి ఆయిల్ పూసుకొని, పూసుకోవటం కదండి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆమ్లెట్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ అంతా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఆమ్లె ఆమ్లెట్ మిక్చర్ని ఇలా దీనిపైన వేసేసుకోవటమేనండి. మంట అనేది మనం ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే మాడిపోకుండా ఉంటుంది. ఈ రెసిపీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా కావాలని అడుగుతారు మరలా మరలా. ఇప్పుడు ఇలా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత దాన్ని రెండు వైపులా ఈవెన్గా కాలనివ్వాలి, మాడనీయకుండా. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఉప్మాని ఆమ్లెట్ని ఒకవైపు తిరగేసి దానిపైన ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, ముద్దలు ముద్దలుగా కాకుండా. ఇలా చేసుకుంటే మనకి ప్రతి బైట్లో ఉప్మా అనేది తగులుతూ ఉంటుంది. మధ్యలోనే పెట్టుకుంటే మనకి ఒక చోటే తగులుతూ ఉంటుంది. ఇంతే అండి, మనకి ఉప్మా ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ఇది ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.